నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ పాలనకు వ్యతిరేకంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బుధవారం నాడు వెన్నుపోటు దినోత్సవం నిర్వహించి నిరసనలు వ్యక్తం చేయాలని ఏపీ వ్యాప్తంగా వైసీపీ పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. మరి ఈ క్రమంలో ప్రస్తుతం వైఎస్ జగన్ గుంటూరు జిల్లా తెనాలిలో పోలీసుల దాడిలో గాయపడినటువంటి యువకుల కుటుంబాలను జగన్ పరామర్శించారు. మరి గుంటూరు జిల్లా తెనాలిలో దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయని, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక ఘటనలకు చంద్రబాబు, నారా లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఫాలో అవుతున్నారు అన్నారు ఆయన. ముఖ్యంగా పోలీస్ వ్యవస్థలను అడ్డంగా పెట్టుకొని చంద్రబాబు సర్కారు అధికార దుర్వినియోగానికి పాల్పడుతుందని చెప్పుకొచ్చారు. ప్రజల గొంతు వినిపిస్తున్న తన గొంతు అణగదొక్కే ప్రయత్నాలు చేస్తున్నారు అన్నారు ఆయన. అంతేకాకుండా చంద్రబాబు దగ్గరుండి మరీ మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, నాయకులు, కార్యకర్తలు, సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద తప్పుడు కేసులు పెట్టి జైళ్లలో పెట్టి చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవటం మంచిది కాదని జగన్ తీవ్రమైనటువంటి హెచ్చరికలు జారీ చేశారు. తెనాలిలో పోలీసుల చేతిలో దెబ్బలు తిన్న దోమ రాకేష్, చేబ్రోలు జాన్ విక్టర్, కరీముల్లా ఉన్నారని, దళితులు, మైనారిటీ వర్గాలపైన పోలీసులు అన్యాయంగా దాడి చేశారని జగన్ ఆరోపించారు. అయితే దోమ రాకేష్ జొమాటోలో హైదరాబాదులో పనిచేసుకుంటున్నాడని, పాత కేసు విచారణ వాయిదా కోసం తెనాలి వచ్చాడని, అతను హైదరాబాదులో ఉంటున్నాడని, తెనాలి రావడంతో అతడిని చూడటానికి అతని స్నేహితులు మంగళగిరి నుంచి వచ్చారని జగన్ వివరించారు. విక్టరు జూనియర్ అడ్వకేట్గా పనిచేస్తున్నాడని, అతనితో పాటు మంగళగిరి నుంచి మెకానిక్ కరీముల్లా కలిసి తెనాలి వచ్చారని, 24వ తేదీ ఐతానగర్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఉండగా సివిల్ డ్రెస్సులో ఉన్న కానిస్టేబుల్ అక్కడ మరో యువకుడితో గొడవ పడుతుండగా వారిని విడదీశారని జగన్ చెప్పుకొచ్చారు. అయితే కానిస్టేబుల్ జాన్ విక్టర్ బైక్ తాళాలు, ఫోన్ లాక్కోవడంతో మాటామాటా పెరిగి వాగ్వాదం జరిగిందన్నారు. ఏప్రిల్ 24వ తేదీన గొడవ జరగ్గా ఏప్రిల్ 25న మంగళగిరి వెళ్ళి పోలీసులు విక్టర్, కరీముల్లాను కొట్టుకుంటూ తెనాలి తీసుకొచ్చారని, తెనాలి 2 టౌన్ పోలీస్ స్టేషన్లో కొట్టారని, ఏప్రిల్ 26వ తేదీన రోడ్డు మీద బహిరంగంగా కొట్టారని, ఇదే ఘటన 2 టౌన్ సిఐతో పాటు పక్కన ఉన్న మరో సిఐ కలిసి వారిని కొట్టారని జగన్ పలు విషయాలను బయటపెట్టారు. అయితే అదేవిధంగా విక్టర్ జేబులో కత్తి పెట్టి మారణాయుధాలు, కత్తులు ఉన్నట్టు పంచనామా రాశారని చెప్పారు. కోర్టులో హాజరుపరచడానికి ముందు డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్లి డాక్టర్ దగ్గర ఎలాంటి దెబ్బలు లేవని సర్టిఫికేట్ తీసుకొని 28న కోర్టులో హాజరుపరిచారని, పోలీసులు కొట్టారని, గాయాలు ఉన్నాయని చెబితే ఎస్పీ ఆఫీసుకు తీసుకువెళ్లి కరెంట్ షాకు ఇస్తామని బెదిరించారని ఆరోపించారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి పోలీసులు దగ్గరుండి ప్రతి నియోజకవర్గంలో మామూలు వసూలు చేస్తున్నారని, పర్మిట్ రూము, బెల్ట్ షాపులకు డబ్బులు వసూలు చేసి చంద్రబాబు, లోకేష్కు వాటాలు చెల్లిస్తున్నారని జగన్ తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు. ఇసుక, క్వార్ట్జ్, లాటరైట్ దోపిడీ జరుగుతుందని ఆరోపించారు. రాష్ట్రంలో లా అండ్ ఆర్డరు ఉందా అని ప్రశ్నించారు. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు తెనాలి పర్యటనలో పోలీసుల చేతిలో దెబ్బలు తిన్నటువంటి వారి కుటుంబాలను, ఆ యువకులను పరామర్శించి ఎంతో బాధతో ప్రజల పక్షాన తన గొంతు వినిపిస్తుంటే నా గొంతును కూడా అణగదొక్కేటటువంటి విధంగా చేస్తున్నారని చెప్పి తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు, హెచ్చరికలు జారీ చేశారు. నమస్తే.